హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? సో ఈ రోజు చాలా బడ్జెట్ శారీస్ తీసుకొచ్చేసానండి. సో ఎప్పుడు కూడా షాపింగ్ వీడియోస్ చేస్తున్నారు వేద గారు ఏంటి అని చెప్పేసి ఒకరిద్దరు మెసేజ్ చేస్తున్నారు. షాపింగ్ వీడియోస్ ఎలా అయిపోయినాయంటే, సో అందరూ బిజీ షెడ్యూల్ అయితే ఉంటుంది. ఎవరు కూడా షాపింగ్ చేయడానికి ఆన్లైన్ పైన ఎక్కువ డిపెండ్ అయిపోయారు. ఎప్పుడంటే ఒక వన్ ఇయర్ క్రితం వన్స్ మనము షాపింగ్ వీడియోస్ వ్లాగింగ్ ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసాం, ఇప్పుడు చాలా వరకు ఏంటంటే ట్రెండింగ్ ఐటమ్స్ కానివ్వండి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఎక్కడ దొరుకుతున్నాయి, ఏంటి ఆఫర్స్ ఎక్కడ ఉన్నాయి, అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఓపెన్ మార్కెటింగ్ అయిపోయింది అన్నట్లు. ఇంకా సో ప్రైజెస్ అనేది చాలా ఓపెన్ అయిపోయాయి అనమాట. అన్ని కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా మోసపోయేదానికి తాస్కరమే లేకుండా చేసేసాం అనమాట మన షాపింగ్ బ్లాగ్స్ వల్ల. సో ఇది బాగా కంటిన్యూ అవుతుంది. చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఎక్కువ దీనిపైన ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు కాబట్టి ఇలా అయితే చేస్తున్నానండి. అన్ని కంటెంట్స్ కూడా చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు అందరికీ తెలుసు నేను జాబ్ చేసుకుంటూ యూట్యూబ్ రన్ చేస్తున్నాను కాబట్టి నాకున్న లిమిటెడ్ టైంలో షాపింగ్ అయితే నేను ఎంచుకున్నానండి. ఓకే, అండ్ ఇంక వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇవాళ నేను తీసుకొచ్చిన వీడియోలో ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు ఏంటంటే బిలో థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది మార్కెట్లో. ఇప్పుడు శ్రావణ మాసానికి కావచ్చు, ఇప్పుడు దసరా, దీపావళి ఈ టైం ఈ ట్రెండింగ్ ఐటమ్ అంతా తీసుకురా తీసుకొచ్చేసాను అన్నట్లు. ఇంకా ప్రజెంట్ నేను కిన్నెర పట్టు శారీస్లో అయితే ఉన్నాను. సో ప్రీవియస్ వీడియోలో అన్ని కూడా మనము party wear sarees, designer wear sarees చేసాము. అలాగే లో బడ్జెట్ లో ఉన్న పట్టు ఇమిటేషన్ లో కూడా చేసాము అన్నట్లు. ఇంకా సో వాటికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా వన్ మోర్ థింగ్ ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు డిజైనర్ దాంట్లో కాస్ట్ ఎక్కువ అని పెట్టారండి. సో ఇవే శారీస్ సమ్ సో కాల్డ్ హైదరాబాద్ లో కానీ బెంగళూరులో కానీ నాకు ఫ్యాబ్రిక్ యూట్యూబ్ లో సెర్చ్ చేసి చూడండి. సో ఇక్కడ మనము మాధవి గారు ఇచ్చే రేటుకి అక్కడికి వెయ్యి రూపాయలు తేడా ఉందండి. సో అవి ఎందుకు ఆ రేటు పడ్డాయంటే ఖచ్చితంగా క్వాలిటీ ఉంటుంది, డిజైనర్ శారీస్ బుటిక్ పీసెస్ కాబట్టి ఆ రేట్ అయితే ఉంటుందండి. సో ఓకే, ఇప్పుడు నేను బిలో వెయ్యి రూపాయల నుంచి మొదలు పెడతాను. జార్జెట్ ఇంకా ప్రీమియం డిజైనర్ శారీస్ వరకు కూడా అన్ని చూపిస్తానండి. న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. I think వారంలో మూడు నాలుగు సార్లు తెప్పించిన తెప్పించిన ఘనత మన మాధవి గారికి. సో అన్ని కూడా సెలెక్టివ్ ఐటమ్స్ తీసుకొస్తారు అన్నట్లు. ఇంకా మాధవి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సూపర్, మంచి మంచి శారీస్ వచ్చేసాయి, ఇట్లా చూడడానికి బాగున్నాయి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, కిన్నెర పట్టు శారీస్ మీరు రావాలనుకున్నట్లయితే కమలానగర్ లో షాప్ ఉంటుంది. నేను ఎందుకు ఇన్నిసార్లు పదే పదే చెప్తున్నాను అంటే, సో మెయిన్ ఈ షాప్ అనేది బయటకు విజిబుల్ ఉండదు అనమాట. మెయిన్ గేట్ నుంచి లోపల రాగానే లోపల షాప్ అయితే ఉంటుంది కాబట్టి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజ్ అయ్యేసి ఇదేనేమో చెప్పింది, అదేనేమో చెప్పింది అని చెప్పేసి వేరే వేరే షాప్స్కి అయితే వెళ్తున్నారు. లేదండి, నేను ఏదైతే ఏదైతే వీడియోలో శారీస్ చూపించాను, మాధవి గారిని కూడా ఎందుకు నేను కెమెరాకు రమ్మన్నాను అంటే, మేడం రండి, చాలా మంది అడ్రస్ చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో మీరు కనపడితే షాప్ లో మీరు కనపడితే ఓకే ఇదే వేద గారు తీసింది, ఇదే కిన్నెర పట్టు శారీస్, మాధవి గారు వీళ్ళే అనేది వీడియో చూసిన వాళ్ళు గుర్తుపడతారని చెప్పేసి పెట్టడం జరిగింది.
ఒకసారి ఫోన్ చేసినా కానీ రిసీవ్ చేసుకుంటాం మేడం.
రిసీవ్ చేసుకో ఆల్రెడీ ఇక్కడ మీ పిల్లలు ఉంటారు, ఎవరో ఒక స్టాఫ్ ఉంటారు, అండ్ మేడం కూడా మేడం నెంబర్ ఇస్తాను కాబట్టి పర్సనల్ గా మేడంకి అయితే కాల్ చేయొచ్చు. సో ఇదంతా వద్దు, డైరెక్ట్ గా విజువల్ గా చూపించండి అనుకున్నట్లయితే అడ్రస్ చూపిస్తాను, చూసేస్తున్నాను. సో ఇక్కడైతే రాజు రోడ్ అండి, అనంతపూర్ లో మనము సప్తగిరి నుంచి ఇట్లా బస్ స్టాండ్ కు శ్రీఖండంకి వెళ్ళే దారి రాజు రోడ్డు మీకు అందరికీ తెలుసు. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి కమలానగర్ అనమాట. కమలానగర్ ఫస్ట్ క్లాస్ ఇది. సో కమలానగర్ ఫస్ట్ క్లాస్ అయిపోయింది. ఇంకా రాజు రోడ్ లో ఇంకా సీదా పోతాను. ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే, సో చాలా మంది మైత్రి హాస్పిటల్ లైన్ ఓఆర్ అని చెప్తే అంతవరకు చూస్తున్నాను కానీ ఎక్కడ ఎక్కడ కింద అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోయి ఆ వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళిపోయి ఇబ్బంది పెడుతున్నారు. అంటే మీకు టైం వేస్ట్ అవుతుంది. సో అందుకోసం నేను క్లియర్ గా చూపిద్దాం అని చెప్పి స్టార్ట్ చేశాను. అండ్ ఇది వచ్చేసి మనకు సెకండ్ రోడ్ అనమాట.
సో కమలానగర్ లోకి సెకండ్ రోడ్ వస్తుంది. ఓవిఎన్ డయాగ్నోస్టిక్స్ అని ఇక్కడ కార్నర్ లో ఒక స్కాన్ సెంటర్ కనిపిస్తుంది కదా బోర్డు. సో ఈ సందులో వెళ్ళాలి. ఇక్కడ మీకు ఆటో స్టాండ్ కూడా ఉంటుంది, మీకు కావాలంటే ఒక గుర్తు పెట్టుకోవడానికి. సో ముందుకు వెళ్తే మనకి ఇక్కడ furniture shop, Muniratnam depot, bus depots ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి ఫర్నిచర్ షాప్ ఉందా ఇక్కడ. సో ఫర్నిచర్ షాప్ నుంచి కొంచెం ముందుకు వెళ్దాం మనము. కొంచెం ముందుకు వెళ్తే ఈ లైన్ వచ్చేసి మనకి ఏంటంటే టవర్ క్లాక్ కనెక్ట్ అవుతుంది. ఇంకా మీకు వెళ్ళే దారిలో మైత్రి హాస్పిటల్ కూడా కనెక్ట్ అవుతుంది అనమాట. సో ఇటు సైడే మనం ఏ వైపు అయితే వస్తున్నామో లెఫ్ట్ సైడ్, అదే సైడే మనకు కిన్నెరా సారీస్ అని ఇక్కడ చూడండి బోర్డు కనిపిస్తుంది. ఈ మెయిన్ గేట్ ఉంది కదా, ఈ మెయిన్ గేట్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఇక్కడ కూర్చున్నారు కదా కస్టమర్, అదే షాప్ అనమాట. సో ఇది సీదా వెళ్తే మనకు టవర్ క్లాక్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి సీదా వెళ్తే టవర్ క్లాక్ వస్తుంది, మైత్రి హాస్పిటల్ కూడా ముందరే వస్తుంది అనమాట. క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇంక రండి ఎలాంటి కలెక్షన్ తెప్పించేశారు ఏంటో చూద్దాం. మంగళగిరి శారీస్ తీసుకొచ్చేసానండి మీ ముందుకు. మంగళగిరి శారీస్ లో ఆ, మీకు మనం స్టార్టింగ్ మంగళగిరి ప్యూర్ అంటే మనకి ఎంత నుంచి వస్తుంది?
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి వస్తుంది మంగళ
ఫిఫ్టీ నుంచి ప్యూర్ మన దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ ఏంటంటే ఇమిటేషన్ ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడుతున్నారండి.
ఇమిటేషన్.
ఇమిటేషన్ లో చిన్న చిన్న కస్టమైజేషన్ అనమాట. కలంకారీ ప్రింట్స్ కావచ్చు, ఇలా అయితే వచ్చేసాయి అనమాట చెక్స్ తో. ఈ సారీ వచ్చేసి చాలా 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 బడ్జెట్ లో ఉంది. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే తెప్పించారండి. బిలో థౌసండ్ రూపీస్ శారీ. నేను ప్రైస్ కూడా ఎగ్జాక్ట్ గా మెన్షన్ చేయట్లేదు, ఎందుకు అంటే due to some business reasons వల్ల అని చెప్పొచ్చు. సో మీకు బిలో థౌసండ్ రూపీస్ లో ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలంటే నేను మాధవి గారికి అయితే మెసేజ్ చేయండి. నేను థౌసండ్ లోపే అని చెప్తున్నాను. శారీ అంతా చెక్స్ తో వచ్చేస్తుంది అండ్ డబుల్ బార్డర్ తో వచ్చింది. ఒక బార్డర్ వచ్చేటప్పటికి మంచిగా ట్రెడిషనల్ వేలో, ఇంకో బార్డర్ వచ్చేటప్పటికి ఇలా డిజైన్ తో వచ్చేస్తుందండి. శారీ అయితే బాడీ పార్ట్ ఇలా ఉంటది. ఆపోజిట్ లో పళ్ళు అండి. సో మనకు ఏదైతే బార్డర్ అండ్ అలాగే మనకు ఏదైతే ఎలివేట్ చేశారో సేమ్ అదే ప్యాటర్న్ తో మనకు పళ్ళు అనేది డిజైన్ చేశారనమాట. ఒక్కసారి మీరు చూడొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ సారీ రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఉంటుంది. మంగళగిరి సిల్క్ శారీ ఇమిటేషన్ లో వస్తుందండి. మంగళగిరిలో ఇమిటేషన్ సిల్క్ శారీ అనమాట. వెయిట్ లెస్ అయితే ఉంది, సూపర్ సూపర్ గా అయితే ఉందండి శారీ మాత్రం. కలర్స్ అద్భుతంగా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ చెక్స్ అనేది ఎవరికైనా సరే యంగ్స్టర్స్ కానివ్వండి అండ్ ఏజ్ పర్సన్ ఎవరైనా ఏజ్తో సంబంధం, చీర కట్టడానికి ఏజ్తో ఏముందండి, మనం ఎలా కడితే అలా చీర ఉంటుంది అన్నట్లు, ఇంకా ఏజ్తో సంబంధమే లేదు. సో ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట ఈ శారీ. అండ్ చెక్స్ కాబట్టి ఇంకా రిచ్ లుక్ చూడడానికి కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. అండ్ దీంట్లో ట్రెండ్ అయిపోయాయి మేడం అది.
ఇప్పుడు చెక్స్ ట్రెండ్ అయిపోయింది. చెక్స్ ఆల్ టైప్స్ లో చెక్సే మేడం ఇప్పుడు అన్ని.
అవును. ఆ, దీంట్లో మీకు డిజైన్స్ అండ్ మారుతాయండి. ఇందాక నేను ఒక ప్యాటర్న్ చూపించాను. సో ఆ బార్డర్ లెవెల్ లో మనకు కలంకారీ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. పింక్, అలాగే మీకు ఇది ఏం కలర్ మేడం? మీకు గ్రీన్, పికాక్ గ్రీన్ వస్తుందా?
ఇది పీకాక్ గ్రీన్ కదా, Rama
Rama green, Rama green. And మీకు బ్లౌజ్ కూడా ఆపోజిట్ వచ్చేసి చెక్స్ వస్తుందండి. సో ఇలా అయితే కలర్స్ వచ్చాయి చూడండి ఒకసారి. ఇది పెద్ద పెద్ద చెక్స్ వచ్చేసింది, కలంకారీ ప్రింట్, గ్రీన్ అండ్ మంచి రెడ్ కాంబినేషన్. ఇది wine and blue peacock, wine and peacock green combination అండి ఇది. సో చూడండి సేమ్.
సేమ్ లో
సో వెయిట్ లెస్ ఉన్నాయండి మంగళగిరి సాఫ్ట్ సిల్క్ సారీస్. దీనిలో మీకు స్మాల్ చెక్స్, బిగ్ చెక్స్ ఇట్లా టూ డిఫరెంట్ అయితే ఉన్నాయి. చూడండి ఇవన్నీ కూడా చూడండి, ఇలా చూడండి మొత్తం ఎంత చక్కగా ఉన్నాయి డిజైన్స్ అన్ని కూడా.
పీకాక్
బిలో థౌసండ్ రూపీస్ అండి. ఆన్లైన్ లో కూడా మీరు తెప్పించుకోవచ్చు. మీకు కావాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన మాధవి గారి నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో షిప్పింగ్ ఛార్జెస్ మీరే ఉంటాయండి. ఇలా అయితే డిజైన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎన్ని ఉన్నాయి మేడం? పది పీసులు ఉన్నాయి మేడం. దీంట్లో ఒక ఐదు, దాంట్లో ఒక ఐదు, ట్వంటీ ఉన్నాయా?
ఉన్నాయి మేడం, ట్వంటీ ట్వంటీ ఉన్నాయి మేడం.
అబ్బా, అంటే నెంబర్ ఆఫ్ చాయిస్ ఎక్కువ ఉంది, కలర్ కాంబినేషన్ ఎక్కువ ఉంది అయితే.
అవును, చాయిస్ ఉంది. అవును,
సరే, ఇవన్నీ కూడా ట్వంటీ శారీస్ ఉన్నాయండి. సో ఇందులో ఒక టెన్ వస్తాయి, పెద్ద బార్డర్, పెద్ద చెక్స్ లో, చిన్న చిన్న చెక్స్ లో ఒక టెన్ వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఆపోజిట్ లో సూపర్ ఉన్నాయి. బిలో వెయ్యి రూపాయలు అండి ఈ శారీ వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ అండి, మీ అందరి all time favourite Bhagalpuri saris అండి. సో ఇవి కూడా మనకు వెయిట్ లెస్ లో చెక్స్ తో బాతిక్ ప్రింట్ అయితే వచ్చేస్తాయి. చూడండి ప్రింట్స్ అన్ని కూడా సో చాలా ప్రిటీగా ఉంటాయండి. ఎందుకంటే ఈ బాతిక్ అనేది మనకు వైట్ లో వస్తుంది. ఇది పోవడం అట్లంతా లేదు కదా మేడం, ఏం పోదు.
ఏం లేదు మేడం, ఇది ఎప్పుడు రిమార్కే లేదు. మన దగ్గర ఎక్కువ సేల్ ఉంది మేడం, చాలా సార్లు తెప్పించాను మేడం.
చాలా టైమ్స్ తెప్పించాం, మీరు చాలా వరకు మనం వీడియోస్ చేసాము. సో వెయిట్ లెస్ అండి bagalpuri శారీస్. వర్కింగ్ ఉమెన్స్ కి డైలీ వేర్ బేసిస్ లో అయితే మస్తు ఉంటాయి ఈ శారీస్ అయితే. ఇలా అయితే వస్తుందండి శారీ అంతా కూడా. దీంట్లో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ లోపు అయితే వస్తాయండి saris, below twelve hundred rupees. చిన్న చిన్న బార్డర్ చాలా బుజ్జి బుజ్జిగా ఉన్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్స్ అయితే మాధవి గారు చూపిస్తారు, ఒకసారి చూడండి మేడం. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి మేడం. ఈ ఫ్యాబ్రిక్ ఏది వస్తుంది మేడం?
అవును, ఇది Bhagalpuri madam, cotton, Bhagalpuri cotton madam, full cotton.
ఇది ఆ పేరే bagalpuri వస్తుంది, Bhagalpuri cotton. Okay,
అవును, వెయిట్లెస్ మేడం.
మామూలుగా మనం ఈ ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు ఎంత వందల వందలు చెప్తారు మేడం.
అవి వే వేలు అది ఎక్కువ రేట్ చెప్తారు మేడం అసలుకి.
అవి అవి ఎక్కువ రేటు చెప్తారు వాళ్ళు. మామూలుగా ఎగ్జిబిషన్స్ సేల్ తగ్గుతుంది అనుకుంటాం కానీ అది ఎక్కువ పడుతుంది వాటిపైననే.
అందులోనూ ఆ ప్రింట్స్ లేదు ఎక్కువ.
సో వీటిలో ప్రింట్స్ చేంజ్ ఉన్నాయి, షేడ్ అవుతుంది.
అందులో ఆ కలర్స్ షేడ్ అవుతాయి మేడం అక్కడ ఉండేటివి. మనం ఇవి ఎప్పుడు కంపెనీ నుంచే తెప్పిస్తాం.
ఈ ఫ్రిల్స్ పెట్టుకోవడానికి కానీ సాఫ్ట్ గా ఉంటుంది మేడం. ఇది ఎలా వస్తుంది?
అవును, బాగుంటాయి మేడం. ఇది నా దగ్గర ఎప్పుడు రన్నింగ్ ఐటమ్ మేడం, ఇది ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది.
ఓకే ఓకే. సో మీకు చూడండి చెక్స్ లో ఒక ఐటమ్ చూపించాము. ఈ విధంగా మనకు డిజైన్ లో షివర్ డిజైన్ టైప్ లో అలా కొంచెం వచ్చాయన్నమాట అంతా కూడా. సో ఈ ఐటమ్ అంతా కూడా మనకు బిలో ట్వెల్వ్ హండ్రెడ్, చిన్న చిన్న బార్డర్స్ తో చాలా బాగున్నాయండి. సో మొత్తం ఎన్ని ఉన్నాయి మేడం దీంట్లో కలర్స్ అన్ని కూడా?
ఓ పది ఉన్నాయి మేడం.
పది కలర్స్. సో చూడండి ఇవైతే ఉన్నాయండి. సో ఇంకొకటి ఆ చాలా మంది అన్నారంట, మరి చిన్న షాప్ లో మీరు చూడడానికి అయితే ఇన్ని కలెక్షన్ చూపిస్తున్నారు, వారంలో రెండు మూడు వీడియోలు చేస్తున్నారు, ఇంత చిన్న షాప్ లో ఎలా మెయింటైన్ చేస్తున్నారని. షాప్ చిన్నదా పెద్దదా అనేది విషయం కాదండి, మెయిన్ కలెక్షన్ మెయింటైన్ చేయాలన్నమాట. కలెక్షన్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ మెయింటైన్ చేయాలి, అలాగే మీకు నచ్చే విధంగా క్లాసిక్ కలెక్షన్ మెయింటైన్ చేయాలి, దట్టు కూడా బడ్జెట్ లో మెయింటైన్ చేయాలి. సో మాధవి గారు, మనం ఆల్మోస్ట్ ఇది ఒక రోజు వీడియో కాదు, ఒక రోజు పరిచయం కూడా కాదు, వన్ ఇయర్ పైన అవుతుంది. ఈవెన్ madam shop పెట్టినప్పటి నుంచి కూడా మనము ఫస్ట్ యానివర్సరీ వరకు కూడా లాస్ట్ చేసాం.
One year
మన వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది madam, one and half year నుంచి చేస్తున్నామండి.
one and half year అయింది.
సో నేను చూస్తూనే ఉన్నాను కదా మాధవి గారిని, మంచి మంచి కలెక్షన్, మంచి టేస్ట్ సెలెక్టివ్ ఐటమ్స్ తీసుకురావడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇవి కానీ ట్వెల్వ్ లోపల మేడం.
ఏం మేడం ఇది క్లాత్?
క్లాత్ బాగుంటుంది మేడం. ఈ సిల్క్ Silk fabric madam, డోలాలోనే వేరే ప్రింట్ మేడం.
ఓకే, ఫ్లోరల్ వచ్చేసింది మొత్తం అంతా కూడా.
అంత ఫ్లోర్ వచ్చేదే కంపెనీ నుంచి ఈ two two colours madam, only two colours.
అబ్బాబా Cloth అయితే చాలా బాగుంది మేడం. జార్జెట్ స్టైల్లో ఉంది కానీ Dola ఇది.
Dola madam, Dola నేనే Dola
ఓ డోలాలోనే చాలా బాగుంది. ఫ్లోరల్ వచ్చేసిందండి. డోలాలో ఇప్పుడు చాలా వస్తున్నాయి కానీ ఇది కొత్త డిజైన్ అనుకుంటా మేడం. ఇది మార్కెట్ లో నేను చూడలేదండి, ఈ ఫ్లోర్ లో నేను చూడలేదు ఇంకా కూడా.
కొత్త మోడల్.
సో ఇది చూడండి, ఇది కూడా మనకి బిలో ట్వెల్వ్ వస్తుంది.
అవును,
So below twelve hundred rupees range అండి. కంప్లీట్ గా ఈ విధంగా బిగ్ బిగ్ ఫ్లోరల్స్ వచ్చేస్తుంది, చిన్న బార్డర్ తో అన్నమాట ఇదంతా కూడా. అలాగే అండ్ సిద్ధాంత్ బ్రాండ్ కూడా అండి, బ్రాండ్ కూడా మంచి బ్రాండ్ ఇది.
థౌజండ్ లోపలే వస్తుంది.
వీళ్ళ మ్యానుఫాక్చరింగ్ కానీ వీళ్ళ డిజైన్స్ కానీ కూడా నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను కదా ఈ బ్రాండ్ లో కూడా, చాలా బాగుంటాయండి ఇవి. క్వాలిటీ కూడా మస్తుంది. వీటిలో మనకు వచ్చేది టూ కలర్స్ మ్యానుఫాక్చరింగ్ చేశారనమాట. ఈ కలర్ ఆనియన్ షేడ్ పైన ఒకటి, ఇలా ఒక ఏమంటారు కొంచెం స్నో స్మోకీ షేడ్ వచ్చింది అనమాట సారీ. ఇలా అయితే ఉన్నాయండి. సో వీటిలో మీకు నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి, కలర్స్ అయితే రెండే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ లోపల అయితే వస్తుంది ఈ ఐటమ్ అంతా కూడా.
Soft tussar madam,
top same ఇదే రేంజ్ అని చెప్పి చూపిస్తున్నారా?
ఇది ట్వెల్వ్ మేడం.
ట్వెల్వ్ tussar లో అండి. tussar లో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ అనేది మీకు బార్డర్లెస్ లాగా అనిపిస్తుంది ఆల్మోస్ట్. ఇది శారీ వచ్చేసి tussar లెస్ tussar లో వస్తుంది, సాఫ్ట్ లో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ లో వస్తుందండి.
అవును మేడం, బార్డర్లెస్.
So tussar saris, Dola saris and georgette and ఏవో కలెక్షన్ అన్ని కొంచెం అన్ని వెయిట్ మంచి వెయిట్ లెస్ శారీస్ అన్ని తెప్పిస్తున్నారు మేడం మీరైతే.
ఇది బాగుంటుంది మేడం, వెయిట్లెస్ డిజైనర్ పీసెస్ లేదా చూడండి, కడితే చాలా లుక్ ఉంటుంది మేడం.
బాగున్నాయి ఇవన్నీ కూడా, చాలా బాగున్నాయి మేడం. ఇవి ఇలా చూడడం కంటే కూడా మనం కట్టుకుంటే మంచి లుక్ వస్తాయి.
ఎప్పుడూ బార్డర్సే, బార్డర్ లేకుండా తీసుకురండి అని కొందరు, ప్రింట్స్ వేరే
కొందరు ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ మీ దగ్గర ఉన్న కస్టమర్స్ అంతా కూడా జాబ్ జాబ్ చేసే వాళ్ళు ప్రొఫెషనల్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు రెగ్యులర్ గా అలవాటు అయిపోయారు కాబట్టి వాళ్ళకి తగిన విధంగా మనం తీసుకురావాల్సి ఉంటుంది.
జాబ్స్ వాళ్ళు మేడం, రెగ్యులర్గా అలవాటు.
So twelve hundred rupees range లో అనమాట ఈ సారీస్ మాత్రం చాలా బాగున్నాయి. tussar లో మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయొచ్చు. Trust me, super super different look అయితే క్రియేట్ చేయొచ్చు మీరైతే రెగ్యులర్ గా మనం వేసే వాటికంటే కూడా. అండ్ ఇది కూడా tussar మేడం.
ఇవి కానీ అంతే మేడం, ప్రింట్స్ మారినాయి అంతే.
ఓకే ఓకే క్లాత్ బాగుంది మేడం.
అవును,
సో ప్రింట్స్ మారాయండి, అంటే డిజైన్ మారింది. ప్రింట్ అంటే ప్రింట్ కాదు, మళ్ళీ ప్రింట్ అంతా వెళ్ళిపోతుంది అని చెప్తారు మేడం.
అదే డిజైన్స్
మళ్ళీ డిజైన్స్ మారాయి, విత్ టాజిల్స్ అయితే వచ్చేసిందండి. ఇవి కూడా మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ లోనే అండి. సో చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చేసాయి.
చూడండి.
ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లు అయితే ఉన్నాయండి. ఎంత సాఫ్ట్ ఉంది, వెయిట్లెస్ ఉంది మేడం సారీ, సూపర్ బార్డర్లెస్ అండి. సో ఇలా అయితే ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది విత్ టాజిల్స్ అండి. Blouse అనేది plain, Okay okay plain వచ్చేస్తుంది ఇదంతా కూడా.
Blouse plain madam.
So twelve hundred rupees below range అనమాట. tussar చూపించాను, Dola సిల్క్ చూపించాను, అండ్ అలాగే అంతకుముందు శారీ కూడా మన bagalpur డిజైన్ కూడా మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ బిలోనే వచ్చేస్తుంది అండి ఈ శారీస్ అన్ని కూడా. సో వీటిలో మీకు ఏది కావాలన్నా, tussar కావాలా, Dola కావాలా, bagalpur ఏది కావాలన్నా మీరు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, ఆన్లైన్ లో తెప్పించుకోవచ్చు. లేకపోతే మీరు వచ్చేది ఒకరోజు లేట్ అవుతుంది, సో మనకి తీసి పెట్టండి మాధవి గారు అన్నా తీసి పెడతారండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. నెక్స్ట్ రేంజ్ అండి బిలో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. Dola శారీస్ లో ఈ విధంగా మీకు బార్డర్ పైన హెవీ ఇట్లా కట్ బార్డర్ తో ఉన్న కట్ వర్క్ తో లేస్ వర్క్ వచ్చిన శారీస్ అయితే మీరు చూసుంటారు. బట్ కాకపోతే ఈ శారీస్ లో స్పెషాలిటీ ఏంటంటే ప్రింట్ అండి. సో ఈ ఫ్లోరల్స్ అయితే చేంజ్ అయ్యాయి, సీక్వెన్స్ కూడా మీరు చేంజ్ అయ్యిందండి. బిలో ట్వెల్వ్ అయితే వస్తాయి. ఒకసారి చూద్దామండి. పళ్ళు వచ్చేటప్పుడు ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటాస్ తో ఇలా ఉంటది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే కాదు, రన్నింగ్ వచ్చేసింది ఇది. అండ్ శారీ మొత్తం మీకు చూపిస్తాను. సో ప్రింట్ అనేది చాలా మస్తు ఉందండి ఇది. ఒక్కసారి చూడండి ఇలా ఎంత బాగా ఇది మేడం, మందార పూలాగా రియల్ flowers చాలా బాగా వచ్చింది.
Digital digital print madam.
అక్కడక్కడ సీక్వెన్స్ తో హైలైట్ చేశారనమాట. అంతా కూడా సూపర్ సూపర్ గా అయితే ఉందండి. ఈ శారీస్ అన్ని కూడా మనకు బిలో ట్వెల్వ్ వస్తాయండి. సో దీంట్లో ఏంటంటే మీకు ఫ్లోరల్ మారుతుంది, అలాగే సీక్వెన్స్ అనేది ఇంకా హెవీగా, అంటే ఇక్కడ గ్యాప్ ఇచ్చాడు కదా, ఈ శారీలో హెవీ సీక్వెన్స్ తో ఫ్లోరల్ చేంజ్ అవుతుంది. ఇవన్నీ కూడా బిలో ట్వెల్వ్ సేమ్ అండి, Same colour availability.
Same madam.
ఎందుకంటే ఈ కలర్ అయితే బాగా ట్రెండింగ్ లో ఉంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కలర్ అడుగుతున్నారు. సో మీరు ఒకవేళ ఎప్పుడైనా ఈ కలర్ తీసుకోవాలనుకుని మిస్ అయిపోయి ఉంటే సో మనకి ఇప్పుడు కిరాల అవైలబిలిటీలో ఉంది. సో ఇంకా కూడా ట్రెండింగ్ డిజైన్ అవైలబిలిటీలో ఉంది, ఆలస్యం చేయకుండా తీసేసుకోండి. అలానే ఇది చూడండి ఒకసారి వస్తారా మేడం? ఇది tussar లో వర్క్ బార్డర్ బార్డర్ లో ఇందాక ప్లెయిన్ చూసాము, సేమ్ tussar లోనే అండి, ప్లెయిన్ చూసాము ఇందాక.
Tussar సిల్క్లోను వర్క్ వచ్చింది మేడం.
అయితే ఇది మొత్తం అంతా కూడా ఆ ప్లెయిన్ ప్లేస్ లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, థ్రెడ్ వర్క్ అంతా వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా వావ్, ఇదంతా చూడండి ఇలా అయితే వచ్చేసింది. వర్క్ కూడా మీకు పోయేది ఏం లేదండి, థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా మీరు చూడొచ్చు ఒకసారి. ఎంబ్రాయిడరీ వర్క్ ఇవన్నీ కూడా బిలో ట్వెల్వ్ వస్తాయండి.
ట్వెల్వ్ వస్తుంది.
సో మీ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంటుంది. మీరు twelve hundred rupees tussar saris తీసుకోవాలనుకుంటే బార్డర్లెస్ ప్రిఫర్ చేయవచ్చు, ఇటు బార్డర్ పైన ఇట్లా వర్క్ ఉన్నవని మేము ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే మీ టేస్ట్ ని బట్టి ఇక్కడ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. మేడం ఏం మేడం సాఫ్ట్ ఉంది ఇది, ఇది మేము ఫ్యాబ్రిక్
ఇది ఇది కానీ అదే మేడం, జార్జెట్ మేడం.
వా సూపర్ అండి, చాలా బాగుంది. Batik print with sequence work అన్నమాట ఇదంతా కూడా. ఈ సారీ మొత్తం చూడండి ఇలా అయితే వస్తుంది. వావ్, ఇది కడితే మాత్రం చాలా బాగుంటదండి. ఇది మెయిన్ ఇందులోనే మనం లాస్ట్ టైం మల్మల్లో తెప్పించాం సేమ్ ఈ టైప్ ఆఫ్ లో.
అవును మేడం, మల్మల్లో తెప్పించు.
ఆ ఇప్పుడు కొద్దిగా సిల్క్ అలా జార్జెట్ వచ్చింది.
జార్జెట్స్ మేడం, Georgette madam.
Okay బాగుందండి. సో జార్జెట్ లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా, ఇవి కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి ఈ శారీస్ అన్ని కూడా ప్రజెంట్. సో వీటిలో మీకు డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి మీరు చూడొచ్చు. జార్జెట్ లోనే సాఫ్ట్ క్లాత్ అన్నమాట ఇది.
ఇది ఇది ఓపెన్ చేద్దాం.
అది ఓపెన్ చేద్దాం. Okay, black colour combination, black and red colour.
Black
So చూడండి ఇదంతా కూడా సాఫ్ట్ జార్జెట్ లో అండి శారీస్ అన్ని కూడా.
ఇది ఒకటే
సో మీకు ప్రింట్స్ అన్ని ఆపోజిట్ కాంబినేషన్ లో చాలా ప్రెటీగా వచ్చాయి. ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు, చాలా సాఫ్ట్ గా ఉందండి. మెయిన్ ఏంటంటే కొద్దిగా లావు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇంకా స్మూత్ లో మంచిగా మనకు ఇంకా సన్న కనపడాలి, అలాగే మనకు రిచ్ లుక్ ఉండాలంటే ఈ శారీస్ అయితే మనకు పర్ఫెక్ట్ గా సూట్ అయిపోతాయి అనమాట. ఎవరైనా కట్టచ్చు అన్నట్లు ఇంకా. సో దీంట్లో ఏంటంటే ఫ్లోరల్ చేంజ్ అవుతుంది, అలాగే మీకు మధ్య మధ్యలో డిజైన్స్ చేంజ్ అవుతూ ఇలా చూడండి మొత్తం ఈ జెరీ లైన్స్ అయితే ఇచ్చి హైలైట్ చేశారనమాట సేమ్ ఫ్యాబ్రిక్ లోను. ఇవన్నీ బిలో ట్వెల్వ్ మేడం మనం చూపించేవన్నీ.
ట్వెల్వ్ మేడం.
అంటే ఈసారి బడ్జెట్ లో పెట్టేశారనమాట మా కోసం మీరు
బడ్జెట్లో పెట్టినాము, ఫిక్స్డ్ రేట్ పెట్టేసినాం మేడం.
ఫిక్స్డ్, మళ్ళా పెట్టేది తగ్గించేది.
మళ్ళీ వచ్చి ఈడ బార్గెన్ చేయొద్దని ప్రతిసారి అట్లని చెప్తున్నాము, కానీ మళ్ళీ వచ్చి కస్టమర్లు మేము ఫస్ట్ టైం వచ్చినాము తగ్గించండి, మేము రెగ్యులర్గా కస్టమర్సే తగ్గించండి.
ఓకే, ఆల్రెడీ మీరు రీజనబుల్ అంటే అది ఏమంటారు మేడం, మన హక్కు అంటారు, లేడీస్ హక్కు లాగా అయిపోయింది.
అదే
బట్ ఓకే మాక్సిమం అండి. సో ఫిక్స్డ్ రేట్ అంటే మనం యూట్యూబ్ లో పెడుతున్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఏంటంటే మీకు రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారు. అగైన్ మళ్ళీ ప్రైజెస్ అయితే అడగొద్దు, ఓకేనా. ఇలా చూడండి జార్జెట్ లో మీకు ఈ విధంగా మీకు ఫ్లోరల్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అన్నట్లు. ఇంకా వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో అండ్ ఇది దీంట్లో వచ్చేసి ఇందాక నేను సెకండ్ టైం చూపించాను కదా ఈ జెరీ లైన్ తో ఉన్న వాటిపైన, వాటిలో కూడా మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇవన్నీ కూడా బిలో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వస్తాయండి. సో నెక్స్ట్ అండి చినాన్ క్రేప్ శారీస్ అండి. సో ఒక్కసారి మీకు చూపిస్తున్నాను, ఇది మార్కెట్ లో అనమాట. కొన్ని మన ఇన్స్టాగ్రామ్స్ లో ఆన్లైన్ పేజెస్ లో తీసుకున్నది. త్రీ టూ ఉంది ప్రైస్, విత్ షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది. కాకపోతే ఇందులో ఈ శారీకి ఏంటంటే శారీ యాజ్ it same మన దగ్గర ఉన్న శారీని ఇప్పుడు మాధవి గారు తెప్పించింది, కానీ పళ్ళు అనేది లైన్స్ ఇచ్చేసి సింపుల్ గా ఇచ్చాడండి. మన దగ్గర సేమ్ పీస్ ఉంది ఇక్కడ, సేమ్ చినాన్ సిల్క్ సేమ్ అంతా ఒకటే. బట్ కాకపోతే ఇక్కడ మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే రిచ్ పళ్ళు ఉంది, Designer blouse with rich పళ్ళు అండి.
డిజైనర్ బ్లౌజ్ madam.
So three thousand two hundred rupees అక్కడ, మన దగ్గర వచ్చేసి three thousand five hundred rupees పెట్టాం. ఎందుకు అంటే ఈ three hundred rupees difference. So ఈ బ్లౌజ్ కానీ అలాగే ఈ పళ్ళు కోసం అండి. ఈ పళ్ళు అయితే రిచ్ లుక్ తో మన పట్టు సారీస్ కి అయితే ఏ టైప్ లో మనకు మంచి జరీ పళ్ళు వస్తుందో అలాంటి రిచ్ పళ్ళు వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా సో మీ ఈవెన్ బ్లౌజ్ కూడా మీకు ఆ శారీలో చాలా సింపుల్ గా వచ్చేసింది. నేను చూపించిన ఇందాక ఏదైతే మోడల్ శారీ ఉందో దాంట్లో ఇక్కడ మనకు చక్కగా డిజైనర్ శారీ అంటే కొంచెం మొత్తం అంతా ఈ విధంగా చూడండి బుటాస్ తో కానివ్వండి ఇలా వచ్చేస్తుంది. ఇలా జరీనే జరీతో వేస్తుంది.
ఇది ప్రింట్ కాదు మేడం, జరీనే.
బ్యాక్ సైడ్ కూడా మనకి చూడండి జరీ అన్నమాట, మీరు చూడొచ్చు అనమాట, జరీతోనే వచ్చింది. సో వన్ మీటర్ బ్లౌజ్ ఇప్పుడు మనం ఇస్తున్న price three thousand five hundred rupees వస్తుందండి. సో దీంట్లో మనకు కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, ప్రింట్స్ అన్ని మారుతాయండి. సో నేను ఎందుకు ఇలా చూపిస్తున్నాను అంటే సో వన్స్ ఒక్కటండి, ఆ ఇదేవి ఇదే ఐటమ్ మనం కొన్ని కొన్ని ప్లేస్ ని బట్టి చూ ప్లేస్ ప్లేస్ మారింది అనుకోండి, ఓకే వాళ్ళ దగ్గర ఉంటాయిలేండి ఈ రేట్ అనుకుంటాం. అదే ఈ షాప్ లో చూపించామనుకోండి, వాళ్ళు ఇంత చిన్న షాప్ లో ఇంత రేట్ ఉంటాయి అని మీ ఏమంటారు మీ అపోహ కానీ మీ ఆలోచన కానీ ఉంటది. ఇదంతా రాంగ్ అని చెప్పడానికి మాత్రమే అది చూపించాను, అర్థం చేసుకోండి. ఓకే, సో ఎక్కడైనా సరే ప్రీమియం క్వాలిటీలు ఇవ్వాలని చెప్పేసి స్టార్టింగ్ నుంచి కూడా మీరా శారీస్ వాళ్ళు మంచి మంచి శారీస్ తీసుకోవడం జరుగుతుంది. అందులోని ఇది ఎగ్జాంపుల్ అనమాట. Chinon crepe sari three thousand five hundred rupees అండి. సో ఎప్పుడు కూడా మనం ఇలా చూపిలేము మేడం ప్రైజెస్, ఎందుకంటే చాలా వరకు ఇలా అనుకుంటున్నారు అని చెప్పేసి అదే తెలియ వాళ్ళకి తెలియకపోవడం అనుకుంటున్నారు.
అవును మేడం, ఈ నా దగ్గర రెగ్యులర్ కస్టమర్స్ నా దగ్గర వచ్చి తీసుకెళ్తారు మేడం.
అవును, అదే వాళ్ళకి తెలియజెప్పాలి, తెలియాలి అంటే తెలియాలంటే మనం చెప్పాలి మేడం ఖచ్చితంగా, చెప్పకపోతే పాపం వాళ్ళకు కూడా తెలియదు కదా.
కొత్త వాళ్ళకి ఐడియా కోసమే చూపిస్తాను అదే అదే. అందులో గ్రూప్స్లో గిన జాయిన్ అయితే గిన మేడం అప్పుడప్పుడు ఆఫర్స్ పెడుతుంటాం మేము గ్రూప్స్లో, వన్ వీక్ ఒకసారి, టూ వీక్స్కి ఒకసారి అట్లా.
సో
ఏదైతే స్టాక్ మాకు ఎక్కువ ఉంది అనుకుంటే గ్రూప్స్లో మెంబర్స్కి ఒకటి ఆఫర్ పెడతాము, తగ్గించి పెడతాము.
ఆఫర్ పెడతారు. సో
గ్రూప్స్లో జాయిన్ అయితే గిన వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది మేడం.
ఇంకా ఆఫర్స్ ఉన్నప్పుడు బెనిఫిట్ ఉంటుంది. ఓకే ఓకే సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాట్సాప్ గ్రూప్ లో మేడం గారు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ చేయించుకోండి, లేక యాడ్ యాడ్ చేయించుకోండి.
మా దగ్గరకు వచ్చి గ్రూప్లో జాయిన్ కావాలా
సో ఆఫర్స్ ఉన్నప్పుడు మీకు ఇమీడియట్ గా అంటే నా గురించి వెయిట్ చేసే పని లేకోకుండా మీకు ఇమీడియట్ గా ఏదైనా ఆఫర్స్ ఉన్నప్పుడు తెలుస్తాయి. అండ్ మీకు కూడా తక్కువ ప్రైజెస్ లో గ్రూప్ లో ఉన్న వాళ్ళకి తక్కువ ప్రైజెస్ ఇవ్వగలను అని చెప్తున్నారండి. సో నెక్స్ట్ అండి, ఈ ఐటమ్ లాస్ట్ ఒక వన్ వీక్ అవుతుంది మేడం ఇది మనం చేసి వన్ వీక్ లోపే మళ్ళీ రీస్టాక్ అయిందండి మస్రు క్రేప్ అండి.
అంతే మేడం, వన్ వీక్ అయిపోయింది.
So market price three thousand rupees అయితే ఉందండి. మనమైతే ఇంకో five hundred rupees six hundred rupees difference తోనే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ దీంట్లో మీకు కలర్స్ మారాయి మేడం లాస్ట్ టైం కి ఇప్పటికి కూడా.
అవును, లాస్ట్ టైం. అవును
మస్రు క్రేప్ వస్తుంది, పార్టీ వేర్ సారీ, చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది అండ్ వెయిట్ లెస్ అయితే ఉంటుంది. సూపర్ సూపర్ క్లాసీ అన్నమాట ఇది వచ్చేసి. అండ్ అందరూ కూడా అఫోర్డ్ చేయాలి. Two thousand four hundred rupees లో ఒక మంచి party wear sari, original sari రెండు వేల రూపాయలు పైన పెట్టాలంటే ఆరామ్సే పెడతారు అన్నట్లు ఇంక ఇవన్నీ కూడా. సో అలా అయితే ఉంటుందండి. త్రీ థౌసండ్ అనుకోండి, అమ్మో బాబు త్రీ థౌసండ్ అన్నట్లు ఫీలింగ్ అయిపోతుంది. సో క్వాలిటీ అయితే వేరే రేంజ్. ఇదంతా జరీ మామూలు హ్యాండ్ మేడ్ కదా మేడం, ఇదంతా జరీ.
అవును మేడం, జరీనే మేడం.
చూడండి బ్యాక్ సైడ్ కూడా చూపించవచ్చు.
వెయిట్లెస్ ఉంది, కంఫర్ట్గా ఉంది మేడం ఇది శారీస్.
సూపర్. ఈ కలర్ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం వచ్చిన బండిల్లో ఈ కలర్ రాలేదు.
మనం
సో ఇప్పుడు ఈ కలర్ కోసం ఏమైనా చూస్తుంటే ఇంక లేట్ చేయకుండా వచ్చి విజిట్ అయిపోండి. ఆర్ఎల్స్ మీరు వాట్సాప్ లో కూడా మీరు మెసేజ్ పెట్టి మాధవి గారికి ముందే బుక్ చేసుకోండి సారీ అయితే. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, ఆపోజిట్ అన్నమాట. ఇంకా ఇలా చూడండి
చూడండి మేడం ఎంత అసలుకి మనము వీడియోలో చూసేదానికన్నా కానీ రియల్గా ఇంకా బాగున్నాయి మేడం ఇవి, చాలా బాగున్నాయి ఐటమ్.
కాంబినేషన్ బాగా కనిపిస్తాను. వెయిట్లెస్ ఉంది. బ్లౌజెస్ హైలైట్ అయ్యాయి మేడం. మెయిన్ ఆపోజిట్ లో తీసుకోవడం, ఆపోజిట్ తీసుకొచ్చారు కదా, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చాయి.
అవును మేడం, దీనికి అవును
అందులో దీంట్లో స్మాల్ చెక్స్, బిగ్ చెక్స్ ఇలా అయితే వచ్చాయి అన్నమాట డిజైన్స్ అన్ని కూడా. సో గుర్తుంచుకోండి, మార్కెట్ ప్రైస్ త్రీ థౌసండ్ ఉంది. మీరు ఎక్కడైనా యూట్యూబ్స్ లో ఎక్కడ మస్తు క్రేప్ సారీస్ ఏం రేట్ ఉన్నాయని వెతికి మీరు రండి. సో ఈ చూడండి, ఈ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది మేడం. లాస్ట్ టైం మీరు రాలేదు ఈ కాంబినేషన్, ఇది రాలేదు, ఇది రాలేదు.
ఇంకా ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి కలర్స్ ఎక్కువ తెప్పించాను madam.
అవునా, చాలా బాగున్నాయి. Super super fine quality అండి. అండ్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయినాయి. సో ఇది వచ్చేసి మనకు two thousand five hundred rupees అలా వస్తుంది. ఇంకా Two four two thousand four hundred rupees.
Two four madam. అవును మన దగ్గర two four
So దీంట్లోనే డిజైన్స్ అండి. అలాగే మీకు skin like off white madam, ఇది off white లో పింక్ కాంబినేషన్ ఇది కూడా సూపర్ ఉంటుంది మేడం.
off white madam,
చాలా బాగున్నాయండి. సో ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన డిజైన్స్ అండి.
yellow.
సో మీకు వీటిలో ఇట్లా ఇలా పెట్టేస్తున్నాను, ఏది కావాలన్నా ఇట్లా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి మాధవి గారు పంపించండి. సో పక్కన పెట్టమన్నా పక్కన పెడతారు, లేదు మీరు ఆన్లైన్ లో పంపించమన్నా ఆన్లైన్ లో పంపించేస్తారండి. సో ఎందుకంటే బాగా విత్ ఇన్ వన్ వీక్ లోనే మొత్తం రీస్టాక్ అయ్యాయంటే మీరు ఇంకా చూడండి.
హల్దీకి
ఇంకా
హల్దీకి ఎల్లో అడిగినారు మేడం చాలా మంది, అందుకే తెప్పించాం ఎల్లో.
వేరే వాళ్ళు అడిగారా? ఓకే, ఎల్లో అని ఇది బ్లౌజ్ కాంబినేషన్ ఎక్స్పెక్ట్ చేయలేము నేను.
అవును మేడం,
సూపర్, చాలా ఉన్నాయి మేడం కలర్స్.
అవును మేడం, ట్వంటీ ఫైవ్ ఉన్నాయి.
టెన్ ఉన్నా మేడం? ట్వంటీ ఫైవ్ ఇవన్నీ.
అవును, ఇది ఎక్కువ ఆర్డర్ ఉంది మేడం, ఇది అందరూ వచ్చే లోపల కానీ మాకు ఆర్డర్స్ ఉన్నాయని తెప్పించాము.
అబ్బో ట్వంటీ ఫైవ్ అవునా?
చూడండి కలర్స్ కాంబినేషన్స్,
ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయి ఈ మస్రు మస్రు క్రేప్ శారీస్ లో అయితే. సో మీరు ఆరామ్సే మీకు నచ్చిన కలర్ అనేది మీరు పిక్ చేసేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఎల్లోలో మారుతాయి అంతే.
అంటే కొంచెం ప్యాటర్న్ డిజైన్స్ మారుతుంటాయి మేడం, లైన్స్ చెక్స్.
అంటే కలర్స్ అయితే ఎక్కువ ఉన్నాయి కదా, కలర్స్ డిజైన్స్ కదా.
అవును మేడం, కలర్స్ డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి.
బట్ ఈ ప్యాటర్న్ లో మీకు శారీస్ అయితే ట్వంటీ ఫైవ్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
అవును చూడండి,
సో ఇవి సంబంధించినవన్నీ కొన్ని అయితే చూపించాను. మీరైతే కింద శారీస్ అన్ని నచ్చిన శారీ పిక్ చేసేసుకో. సో గైస్ ఫైనలీ ఈ వారం వచ్చిన అప్డేటెడ్ కలెక్షన్ మాధవి గారి దగ్గర నుంచి. సో మీకు స్టార్టింగ్ నుంచి చూసుకుంటే బిలో ట్వెల్వ్ లో చాలా కలెక్షన్ చూపించాను, థౌసండ్ రూపీస్ బిలో కూడా చూపించాను. అండ్ అలాగే మీకు హెవీ ఈ విధంగా మీకు మస్రూ క్రేప్ శారీస్ లో కూడా మనకు టూ ఫోర్ లో బడ్జెట్ చూపించాను. అలాగే ఇంకో త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ rupees లో ఒక పార్టీ వేర్ శారీ చూపించాను. అండ్ tussar లో డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఇంత చిన్న వీడియో అయినప్పటికీ కూడా ఎన్ని కవర్ చేసాం మేడం. మనం జార్జెట్ చేసాము, Dola చేసాము, tussar చేసాము, bagalpur చేసాము, మస్రూ క్రేప్ చేసాము, చినాన్ క్రేప్ చేసాము. అబ్బో ఎన్ని చూపించాము అసలు.
సూపర్ శారీస్ అన్ని చూపించామండి. సో మీకు అందరికీ నచ్చి మంగళగిరి చూపించాము.
డైలీ వేర్ మంగళగిరి కానీ.
ఫస్ట్ మంగళగిరి నుంచి స్టార్ట్ చేసాము. ఇన్ని ఐటమ్స్ అయితే ముందుకు పెట్టేసామండి. సో మీరైతే మీకు ఏ అకేషన్ కి ఏది కావాలన్నా, డైలీ వేర్ పీసెస్ కానీ పార్టీ వేర్ పీసెస్ ఏది కావాలన్నా కూడా మీరు వచ్చి చూడండి. చిన్న షాప్ పెద్ద షాప్ అనేది కాదు, మనకు డిఫరెంట్ కలెక్షన్ అండ్ మనకు మన బడ్జెట్ లో దొరికింది అనేది ఇంపార్టెంట్. నేనైతే అలానే ఆలోచిస్తాను మరి. సో మీరు వచ్చి విజిట్ అయిపోయి మంచి మంచి కలెక్షన్ పిక్ చేసుకోవచ్చు. సో మనకి ఇంట్రెస్ట్ చూడదు, మళ్ళీ కలుసుకుంటాను గైస్. బై బై.